ప్రియమైన రైతు మిత్రులకు నా యొక్క నమస్కారాలు నా పేరు సురేష్ బాబు అండి ఇప్పుడు మనము ఒక వరి దగ్గరికి వచ్చాము ఒక రైతు వరినార దగ్గరికి వచ్చాము ఇక్కడ నారు వేసి వారం రోజులు అవుతుంది ఒక్కసారి చూడండి దీనిలో నారు వేసేటప్పుడు అప్సా కలిపాడు అప్సాలో డిఏపి కలుపుకొని వరి నారు చల్లడం జరిగింది ఇక్కడ రైతు ఉన్నారండి ఒకసారి వారు మాటల్లో విందాం మనము మీ పేరు శోభన్ బాబు శోభన్ బాబు ఏ ఊరు మీది దుప్పతండ దుప్పతండ అంటే ఇక్కడ వస్తుంది అంటే కూస్మి కింద కూస్ మండలం కూస్పంచు మండలంలో మరుపేడనా అమ్మం జిల్లా ఖమ్మం జిల్లా మండలం ఓకే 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 ఇప్పుడు ఈ నారు మీరు ఎట్లా అంటే నారు వేసే ముందు మీరు డిఏపీలో ఏమైనా కలుపుకున్నారా ఆ డీఏపీలో కలిపినారు ఏం కలిపిండ్రు ఆప్సా కలిపి ఆప్సా కలిపిండ్రు ఓకే ఎంత కలుపుకున్నారు డిఏపిలో మూతన కలుపుతున్నారు మూతనారా అంటే ముప్పై ఎంఎల్ ఇప్పుడు ఈ నారు ఎన్ని ఎకరాలకు వస్తుంది ఇప్పుడు ఈ నారు ఎకరకు వస్తుందా ఓకే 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 ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు ఇది అప్సా కలుపుకొని మీరు ఈ నారు అలికిండు కదా మీకు ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు అయితే బాగానే ఉందండి మాకు బాగానే ఉందా ఓకే ఒక్కసారి ఒక నారు తీయండి ఒకటి వర్మేనా ఆన్సర్ ఓకే బాగుందా ఇది బాగుందండి ఓకే ఓకే చూడండి ఒక్కసారి నారు ఎంత బాగుస్తుందో ఇది కూడా ఇyal thotti 9 రోజులే ఇవాటికి 9 రోజులా ఓకే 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 రైతు మిత్రులారా మీరు నారు వేసే ముందు మీకు కింద డిఏపిలో మీరు అప్స కలిపి వాడుకున్నట్టయితే మీకు నారు ఎదుగుదల ఉందో నారు పచ్చదనము నారు కూడా బాగొస్తుంది మీరు నారు పీకే ఎప్పుడు కూడా మీకు నారు అనేది తెగదు ఓకే అండి థ్యాంక్ యూ